వందనాలండి. ఈరోజు December పదిహేడు. యూదుల రాజు జన్మించినప్పటి వివిధ రకాల స్పందనలు. మత్తయి రెండు రెండులో యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడుగుతున్నారు. మత్తయి రెండు ఒకటి నుంచి పన్నెండు వచనాలలో మత్తయి తూర్పు దేశపు జ్ఞానులు వేలాది మైళ్ళ దూరం ప్రయాణం చేసి ఆయన నక్షత్రపు నడిపింపుతో రావడము గ్రంథస్థం చేశాడు. ఈ సంఘటనలో మూడు రకాల స్పందనలు మనం చూస్తాం. కొందరు ఆసక్తితో ఆయనను కనుగొనవచ్చారు, కొందరు వ్యతిరేక భావంతో ఉన్నారు, మరికొందరు ఏమీ పట్టనట్టున్నారు. వీళ్ళ గురించి మనము తెలుసుకుందాం. ఆసక్తి కనపరిచిన వారు, కనపరచని వారు మత పెద్దలు, ఏం పట్టనట్టున్నారు. ఆనాటి ధర్మశాస్త్ర శాస్త్రోపదేశకులందరూ మెస్సయ్య వస్తాడనే పాత నిబంధన వాగ్దానము శారీరకంగా జరుగుతుంది అని నమ్మారు కాబట్టి వారికి బెత్లెహేంలో ఆయన పుడతాడని తెలుసు. కానీ బాధాకరమైన విషయం ఏమంటే యేసు పుట్టాడు కానీ వారు గుర్తించలేకపోయారు. తూర్పు దేశపు జ్ఞానులు చెప్ప చేయకుండా యెరూషలేముకు వచ్చేసరికి అక్కడ వారంతా కూడా కలవరపడిపోయారు. అంటే వీళ్ళు గుంపులుగా ప్రయాణం చేస్తారు కాబట్టి ఆ చిన్న ప్రాంతానికి అంతమంది వచ్చేసరికి వీళ్ళందరూ కలవరపడిపోయారు. ఒక ప్రత్యేకమైన శిశువు తన ప్రాతినిధ్యంలో ఉన్న ప్రాంతంలో జన్మించాడని, ఆ బిడ్డను చూడ్డానికి ఈ జ్ఞానులు ఇంత భారభరితమైన ప్రయాణం చేసి వచ్చారని విని హేరోదు కూడా కలవరపడ్డాడు. వెంటనే భయంతో హేరోదు ప్రధాన యాజకులను శాస్త్రులను పిలువనంపి వారు ఆత్మీయ మత సంబంధుల విషయాలలో ప్రావీణ్యం పొందారు కాబట్టి వారిని అడిగాడు. వారికి సమాధానం బాగా తెలుసు, అందుకని వెంటనే చెప్పారు బెత్లెహేంలో మెస్సయ్య పుడతాడని పాత నిబంధనలో ఉంది అని చెప్పారు మీకా గ్రంథంలో. కానీ ఏమాత్రం ఆసక్తి లేకుండా ఇచ్చిన ఇచ్చిన పారిశ పారితోషికం తీసుకుని వెళ్ళిపోయారు. కేవలం ఆరు మైళ్ళ దూరంలో ఉన్న బెత్లెహేముకు జ్ఞానుల కంటే ముందే వెళ్లాల్సిన వారు వెళ్ళలేదు. రెండవ రకం మనుషులు వ్యతిరేకత కలిగి ఉన్నారు. ఇది రాజకీయ నాయకుడైన హేరోదు. స్వార్థము కుట్రలు పన్నే హేరోదు రాజు తన భౌగోళిక సంస్థానంలో ఇంకొక రోజు రాజు జన్మించాడనే సంగతి జీర్ణించుకోలేకపోయారు. తన తన స్థానం ప్రమాదంలో పడుతుందని భయపడ్డాడు. చిన్న శిశువుగా ఉన్నప్పుడు దేశ విదేశాల నుండి జ్ఞానులను ఆకర్షించుకున్నాడని ఎక్కువ భయపడ్డాడు. వెంటనే సరైన సమాధానం ఇవ్వగల జనులను పిలిపించుకున్నాడు. ఆ శిశువు ఎక్కడ జన్మించాడో తెలిస్తే తాను కూడా వెళ్ళి ఆరాధించాను ఆరాధిస్తాను అనుకుంటున్నాను అని చెప్పాడు. కానీ ఆ బిడ్డను అంతం చేయాలనే ఉద్దేశం అతనికి ఉంది. అందుకే ఆ తర్వాత తన సైన్యాన్ని పంపి రెండేళ్ల లోపు వాళ్ళందరినీ కూడా చంపించేశాడు. మూడవ రకము ఆరాధన భక్తి గలవారు. వీళ్ళు తూర్పుదేశపు జ్ఞానులు. వాళ్ళు బెత్లెహేంకు వెళ్ళి ఆయనను ఆ యూదుల రాజుగా పుట్టిన శిశువును పూజించి ఆరాధించారు. ఆనాటి పరిస్థితులను బట్టి ప్రయాణపు సౌకర్యాలు లేనందున గుంపులు గుంపులుగా ఒంటెలపై ప్రయాణం చేసేవారు. అడవులు, నదులు, కొండలు, దేశాలు, ఎడార్లు దాటుకుంటూ సుదూర ప్రయాణము దాదాపు రెండు సంవత్సరాలు చేసి రాజుల రాజును చూడ్డానికి వచ్చారు. ఆయనను గుర్తించినట్లు సూచనగా ఆయనకు బంగారు, సాంబ్రాణి, బోలంను కానుకలుగా ఇచ్చిరి. ఆయనను గురించి పరిశోధించి తెలుసుకున్న విషయాన్ని బట్టి ఆయన రాజే కాకుండా యాజకుడు, ప్రవక్త కూడా అయి ఉన్నాడని దానికి సరిపడా కానుకలు తెచ్చారు. ఆయనను చూస్తే చాలు అనుకున్నారు. వాళ్ళు ఎంతో నిస్వార్థంగా వచ్చారండి. గొల్లల వలె కేవలం ఆరాధించారు. మనం ఏ కోవకు చెందిన వారమో మనల్ని మనం పరీక్షించుకోవాలి. క్రిస్మస్ అంటేనే క్రీస్తు ఆరాధన కదా. మనము క్రీస్తుని ఆరాధిస్తున్నామా? నిజమైన భక్తితో, నిజమైన పూర్ణ హృదయంతో ఆరాధిస్తున్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, జ్ఞానుల వలె తరచి తరచి ఆయనను వెతికి కనుగొని సంతోషపడి ఆరాధించే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.